అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు బిగ్ బ్రేక్ న్యూస్. సర్కార్ సంచలన ఆదేశాలు. జీపీఎఫ్ వడ్డీ రేట్లకు సంబంధించి తాజా నిర్ణయం 2024 జూన్ 10 నుంచి అమలు. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని బకాయిలు కూడా క్లియరెన్స్కి సంబంధించి చిన్న ఏ అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే తీస్తుంటాం కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. 2024 ఏప్రిల్ నుంచి జూన్ వరకు జీపీఎఫ్ సహా ఇలాంటి ప్రొవిడెంట్ ఫండ్ పథకాలకు వర్తించే వడ్డీ రేటును ఆర్థిక మంత్రిత్వ శాఖ తాజా ప్రకటనలో వెల్లడించింది. జీపీఎఫ్ వడ్డీ రేట్లను మార్చకుండా ఉద్యోగులకు షాక్ ఇచ్చింది కేంద్రం. ప్రభుత్వ ఉద్యోగుల కోసం పలు రకాల ప్రొవిడెంట్ ఫండ్లు ఉన్నాయి. వీటిలో general provident fund GPF, employee provident fund EPF, public provident fund PPF ముఖ్యమైనవి. అయితే జీపీఎఫ్ ప్రధానంగా ప్రభుత్వ సిబ్బందికి సేవలు అందిస్తూ ఉంటుంది. అయితే ఈపీఎఫ్ ప్రైవేట్ రంగ కార్మికుల కోసం రూపొందించింది. పీపీఎఫ్ ఏ వృత్తికి చెందిన వ్యక్తులకైనా అందుబాటులో ఉంటుంది. జీపీఎఫ్పై అధికారిక ప్రకటన. ఆర్థిక మంత్రిత్వ శాఖ డిఈఏ విడుదల చేసిన తీర్మానం ప్రకారంగా 2024-25 ఆర్థిక సంవత్సరానికి గాను వడ్డీ రేటును ధృవీకరించింది. జనరల్ ప్రొవిడెంట్ ఫండ్, ఇతర సారూప్య ఫండ్ల చందాదారులకు జమ చేసిన మొత్తాలపై ఏప్రిల్ 1, 2024 నుంచి జూన్ 30, 2024 వరకు 7.1% వడ్డీ రేటు ఉంది. అయితే 2025 సంవత్సరంలో జనరల్ ప్రొవిడెంట్ ఫండ్ అలాగే ఇతర సారూప్య ఫండ్లకి చందాదారులు జమ చేసే మొత్తాలపై గరిష్టంగా 7.1% చొప్పున వడ్డీ ఉంటుందని ప్రకటన వెల్లడించింది. ఇది ఏప్రిల్ 1, 2024 నుంచి అమల్లో ఉంటుందని తెలిపింది. అయితే జీపీఎఫ్ వడ్డీ రేటు గత త్రైమాసికంలోనూ కూడా 7.1%గా ఉంది. అయితే 2024 జూన్ 10న ఆర్థిక మంత్రిత్వ శాఖకు చెందిన ఆర్థిక వ్యవహారాల విభాగం జారీ చేసిన తీర్మానం ద్వారా ఈ నిర్ణయాన్ని అయితే ధృవీకరించారు. సో గత 15 ఏళ్లుగా జీపీఎఫ్పై వడ్డీ రేట్లు ఇలా ఉన్నాయని చెప్పేసి ఉద్యోగులకు కఠిన నిబంధనలు. సో మరోవైపు ఉద్యోగుల పనితీరుపైన కఠిన నిబంధనలు విధించేందుకు సిద్ధపడింది కేంద్రం. కార్యాలయానికి ఆలస్యంగా వచ్చి సమయం గడవక ముందే వెళ్ళిపోతున్న ప్రభుత్వ ఉద్యోగులపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించింది సిబ్బంది మంత్రిత్వ శాఖ. అలాగే అన్ని విభాగాలు, శాఖలు ఈ విషయంపై కూడా ఫోకస్ చేయాలని ఇన్స్ట్రక్షన్స్ జారీ చేసింది. ఇప్పటికే పలు ఫిర్యాదులు అందినట్లు వివరించింది. వన్స్ లేట్గా వస్తే ఆ రోజుకు ఒక పూట సాధారణ సెలవు చొప్పున కోత విధించాలని చెప్పేసి మంత్రిత్వ శాఖ వెల్లడించింది.